హలో ఫుడీస్, ఇవాళ రెసిపీ చికెన్ నగెట్స్. హోటల్ స్టైల్లో ఇంట్లోనే అద్దిరిపోయే టేస్ట్తో ఈజీగా చికెన్ నగెట్స్ ఎలా తయారు చేసుకోవాలో మీరు ఇప్పుడు వీడియోలో చూడబోతున్నారు. మిక్సీ జార్లో పావు కిలో బోన్లెస్ చికెన్ తీసుకోవాలి. ఇందులో ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ మిరియాల పొడి, ఆల్మోస్ట్ ఒక స్పూన్ గార్లిక్ పౌడర్ వేసేయండి. అందరికీ తెలిసే ఉంటుంది, స్టిల్ తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. గార్లిక్ పౌడర్ అన్ని సూపర్ మార్కెట్లలోనూ దొరుకుతుందండి, ఆన్లైన్లో కూడా అందుబాటులో ఉంటుంది. చికెన్ నగ్గెట్స్ టేస్ట్ పర్ఫెక్ట్గా రావాలంటే గార్లిక్ పౌడర్ మాత్రం ఖచ్చితంగా వేసి తీరాల్సిందే. చివరగా సగం కప్పు బ్రెడ్ క్రమ్స్ యాడ్ చేసుకొని చికెన్ని మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు చేతులకు కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని మనకు నచ్చిన షేప్లో చికెన్ నగ్గెట్స్ రెడీ చేసుకొని వాటిని 15 మినిట్స్ పాటు ఫ్రీజ్ చేసుకోవాలి. సగం కప్పు కార్న్ఫ్లోర్లో ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ మిరియాల పొడి, ఒక స్పూన్ గార్లిక్ పౌడర్ వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇంకో కప్పులో ఒక 2 గుడ్లు తీసుకొని బాగా బీట్ చేసి పెట్టుకుందాం. ఇంకో కప్పులో సగం వరకు బ్రెడ్ క్రమ్స్ తీసుకుందాం. ఇప్పుడు ఫ్రీజ్ చేసి పెట్టుకున్న చికెన్ నగ్గెట్స్ తీసుకొని ముందుగా కార్న్ఫ్లోర్లో, ఆ తర్వాత ఎగ్లో, ఆ తర్వాత బ్రెడ్ క్రమ్స్లో వరుసగా డిప్ చేసుకోవాలి. నగ్గెట్స్ మొత్తాన్ని ఇలాగే ట్రిపుల్ కోటింగ్ చేసి డీప్ ఫ్రైకి రెడీ చేయాలి. ఇప్పుడు ఒక కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని మీడియం టు లో ఫ్లేమ్లో చికెన్ నగ్గెట్స్ అన్నింటినీ నిదానంగా డీప్ ఫ్రై చేసుకోవాలి. చికెన్ నగ్గెట్స్ చాలా ఫాస్ట్గా ఫ్రై అవుతాయండి, సో చూసుకొని జాగ్రత్తగా ఫ్రై చేయండి. చూసారుగా చికెన్ నగ్గెట్స్ ఇంట్లో కూడా ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చో. మైనేజ్, టొమాటో కెచప్తో చికెన్ నగ్గెట్స్ వేడి వేడిగా సర్వ్ చేస్తే చూస్తుంటే ప్లేట్ ఖాళీ అయిపోతుంది, నాది గ్యారంటీ. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు బాయ్.